నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొక్కలలో సరైన పోషణ అందించడానికి కూరగాయల వేస్టేజెస్ ఒక్కటి చాలు ఫ్రెండ్స్. కూరగాయల వేస్టేజెస్తో రకరకాలుగా మనం ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ప్రిపేర్ చేసి అందించవచ్చు. ఇన్స్టెంట్గా అందించేసేయచ్చు, ఫెర్మెంటెడ్ ప్రాసెస్ ఏమీ లేకుండా. సో మొక్కలు హెల్తీగా, బుషీగా, కొమ్మ కొమ్మకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వాలి, ఫ్లవరింగ్ ఎక్కువగా ఉండాలి. ప్రతి రకం పువ్వులు అందంగా పెద్ద సైజులో మంచి రంగులో రావడానికి ఈ కూరగాయల యొక్క వేస్టేజెస్, ఒక వాటర్, ఈ వేస్టేజెస్ అంతా కూడా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఈరోజైతే ఇన్స్టెంట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది వెజిటేబుల్ వేస్టేజెస్ కడిగిన వాటర్, వాటర్ కలర్ మీరు చూడొచ్చు. అండ్ ఆనియన్స్ పీల్స్ కూడా కొంచెం వేసేసాను. జస్ట్ ఒక 10 మినిట్స్ అలా వర్క్ చేసుకునే ప్రాసెస్లో నేను పక్కన పెట్టేసేయడం జరిగింది. ఇలా వచ్చిన వాటర్ని ఇలా అందించేసేయండి.